Friends, నేను తనుజాని స్కూల్ నుంచి తీసుకొచ్చేసరికి ఇక్కడ ఏదో జరుగుతూ ఉంది. రామో, ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం జరుగుతుంది?
ఇదేంది ఇంత మట్టి తీసేసారు? దీంట్లో మట్టి ఎంత తీసేసారా? కింద గచ్చుందా?
ఏమో చూడాలి, అయినా
గచ్చు లేదా?
చూడాల. లేదు.
లేనట్టుందా?
లేదు. కదిలిద్దా బావా? చిన్న కదిలితే ఆడ తీసేయాలి.
ఇది ఫస్ట్ నుంచి ఇక్కడే ఉంది కదా, ఎందుకు తీయటం?
ఇక్కడ ఉండకూడదండి బావా.
ఎదురుగా.
మామని తీసుకొచ్చాం కదా,
నేనే చెప్పాను.
అదే బాత్రూమ్ ఎక్కడ వేయాలని తీసుకొచ్చాం కదా, ఆయన చూసి ఇక్కడ ఉండకూడదమ్మా అని చెప్పేసి.
కూర్చో, ఏం కాదు. మై రాము కూడా బొల్లుతాడు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే తులసి కోట ఇక్కడ ఎదురుగా ఉండకూడదని చెప్పేసి వాస్తు ప్రకారం అయితే అదిగో వెనక గోడను చూసారా, అక్కడికి ఇప్పుడు దీన్ని మార్చాలనుకుంటున్నాము.
రాము కూడా బొల్లుతాడు.
ఒక 5-6 రోజుల తర్వాత పెట్టుకుంటుందేమో అనుకున్నాను, నిహారిక ఇప్పుడే స్టార్ట్ చేసింది.
ఏం చెప్పాడు ముందు ఆ మామ ముందే ఏం చెప్పాడు చెప్పు?
ఇక్కడ ఉండకూడదులే తులసి కోట అన్నాడు.
అయిపోవాలి పని అంతే.
అవును,
ఏంటని తీస్తున్నాను, ఒకసారి కదిలిచ్చు
ఆగు, నేను కదిలిస్తా.
ఇది కదులుతుంది అసలు,
చూద్దాం.
ఎంత ఏం కదులుతుందో డౌటే.
అమ్మో
డౌటేనా?
కదులు.
ఏయ్ కొట్టకూడదట, అదిగో పైన అయినా తర్వాత పైన అది ఉందిగా డొప్ప, అది తీసి
ఏం తీయకూడదు డాడీ.
తీసేయి, మళ్ళీ పెడదాం. అదే
పురుగులు ఎక్కడ పెట్టినా?
అక్కడ అటు పెట్టు, దూరంగా పెట్టు, తిరగని చోట పెట్టు. ఎవరు
కదిలిద్ది బాబా, కదిలిద్ది. నేను అనుకుంటున్నది మట్టి కింద ఏం లేదు గచ్చు.
నెట్ నెట్ నెట్టండి.
ఫ్రెండ్స్, మామూలుగా లేదు ఇది.
అమ్మో
పోయి
తులసి కోట మంచి స్ట్రాంగ్. ఇప్పుడు ఈ తులసి కోట మనం పందిరేసాం కదా, అక్కడికి వెళ్ళాలి. ఇంకెంత టైం తీసుకుంటుందో చూడండి నుంచి.
ఒక్క పొల్లింతే ఎంతసేపు అయింది. ఇప్పుడు ఈ పల్టీ కొట్టాలంటే ఎట్టా?
చూపిద్దిరా అడుగు లేకుండా అంత మట్టి. ఈ మట్టి ఇది ఏర్లు, టెంకాయ ఏర్లు. దీనివల్ల అనుకుంటా టైట్గా పట్టుకుందా.
ఇంత లావు అవసరం లేదు, చిన్నది పోసుంటే సరిపోయింది. అప్పుడు తులసి కోట చిన్నగా ఉండాలి, ఎప్పుడైనా మనం మార్చుకునేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఏం డాడీ సందు బొక్క? నేను అనుకున్నా ముందే బొక్క పడిద్దేమో అని, ముందే అట్టుందని.
అయితే మట్టి వేయబల్ల మధ్యలో.
ఇప్పుడు అట రంధ్రం లేకపోతే మట్టి వేసుకుంటాము, తర్వాత చెట్టు వేసుకోవాలి కదా. తల్లి
ఇప్పుడేంది ఇంకో పుల్లింపేద్దామా?
భయం వేస్తుంది నాకు. ఏంది బరువు ఉంది అసలు.
అంతే కదా అయితే.
బిగ పెట్టాల్సిన నగాలన్నీ బిగ చేసిందంట.
లేపండి లేపండి.
అమ్మా
రెండు పక్కన పెట్టుకున్నావా?
కింద వచ్చేయి, పైన వచ్చేయి, కింద పట్టుకో, పక్క అది ఈ సందర్భం పట్టుకో.
అమ్మా అలా కాదు అసలు.
నేను మోసానా?
సరే అయితే
ఫ్రెండ్స్ ఇక్కడ ఉండింది కదా తులసి కోట, అదిగోండి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయింది, కనబడుతుందా?
ఇటు చూపిస్తా డాడీ.
బ్యాక్ సైడ్ తీసే లోపల ఎట్లుందమ్మా?
శుభ్రంగా ఉంది,
శుభ్రం కాదు, ఇటున్న తులసి కోట ఆడికి పోయే లోపల ఎట్టుంది?
బాగుంది.
బాగుందా? చెమ్మ ఆరిపోయింది ఫ్రెండ్స్, చెమట కారిపోయింది. చూద్దాం రండి.
ఇటు నేనే తుడిచి డాడీ
ఎందుకు వద్దులే.
డాడీ కింద కూడా తెచ్చేసా, కింద కూడా చూడు
దాని ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చేసింది. అమ్మా మొత్తం ముగ్గురు మనుషులు, అలిగి కాలేదు ముగ్గురు కూడా.
డాడీ. నేనే కల్లా చేసేసి మొత్తం
చుట్టూరా? అబ్బో
ఇక్కడ కూడా.
నిహారిక ఓకేనా?
ఓకే.
ఫ్రెండ్స్ మీకు కూడా చూపించాలి, ఇది చూపిస్తా.
ఏంది చూసేసారులేమ్మా ఆల్రెడీ.
కాదు కాదు, ఇటు రండి రండి.
ఏంది రాత్రికి వంట?
చికెన్ ఫ్రైడ్ రైస్ ఎత్తురా.
చికెన్ ఫ్రైడ్ రైసా? జంక్ ఫుడ్ వద్దు, ఆయిల్ ఫుడ్ వద్దు.
ఇది ఖర్చు అసలు ఏమి పెట్టట్లా మాకు, అడిగి నీ తెచ్చి ఇట్లా మళ్ళీ కాళ్ళు అవి వాస్తాయి మాకు.
చాలా రోజులు అయింది అసలు తిని.
ఫ్రెండ్స్ కాళ్ళు
మొన్నే కదరా చేసుకుని తిన్నారు egg fried rice.
Chicken fried rice
ఏం వద్దు కానీ నువ్వు ఏదైతే ప్రిపేర్ చేసి ఉంటావో నన్ను ఆట పట్టిస్తున్నావు, చూపి ఏంది అది.
నేనేం చేయలే, ఇంకా లేట్ అయిపోద్ది. ఇక ఈ తులసి కోట కదా లేట్ పప్పు ఉడికే కట్టి పొయ్యి మీద ఉడకాలిగా, గ్యాస్ మీద పెడితే గ్యాస్ అయిపోద్ది నా బాగా.
అవునులే, తమాషకులే ఫ్రెండ్స్.
అందుకోసం
నిహారిక రెడీ చేసి ఉంటుంది ఏదో ఒకటి మన పెరట్లో కాసిన. చెప్పు,
అసలేం రెడీ చేయలే ఇంకా. కరెంట్ చూసుకోపో అన్ని. సీరియస్గా చెప్తుంటే.
చూస్తా ఉండు నేను. యాడ పెట్టిందిరా ఇందాక? లేదు ఆకు ఏదో కోస్తుందిగా, ఎక్కడ పెట్టింది?
అదే.
ఇదిగోండి ఫ్రెండ్స్, మన పెరట్లో కాసిన చిర్రాకు. ఇంకేంది నిహారిక అయ్యే?
గోంగూర, కోడి జుట్టాకు.
గోంగూర, కోడి జుట్టాకు అన్ని కోసి పప్పు చేస్తున్నారు, కందిపప్పు.
ఈరోజు చెయ్యదు అమ్మ, రేపు చేసిద్దంట.
ఏ అదేంది ఏంది మళ్ళీ మార్చేస్తున్నారు మీరు నైట్ డిన్నర్ టైం టేబుల్?
ఈరోజు లేట్ అయ్యిద్దంట.
Late అయిపోద్ది బావా,
ఎక్కడ?
కందిపప్పు లేట్ అయిపోద్ది ఉడికేసరికి. ఎందుకంటే మనకి తులసి కోట కూడా టైం ఎక్కువైపోయింది. నా బాధ ఇప్పుడు పిల్లలకు నీళ్ళు కాయాలా, తర్వాత కందిపప్పు ఉడికేదే అప్పుడు నిద్రపోతారు.
ఏ ఇంకా కాలా వంట?
బాబా అయిపోవచ్చింది.
ఏం తను చేయను, ఇంకా స్నానం చేయలే?
నీళ్ళు కావాలి డాడీ.
సరే కానీ ఆ వంట అయిపోయే లోపల నిహారిక ఎన్ని ఆకులు కలుస్తున్నాయి? ఇందాక తనుజ ఏమో గోంగూర,
గోంగూర, తోటకూర, కొయ్యి తోటకూర, ఆ నుంచి చిర్రాకు, ఇది కోడి జుట్టాకు, మళ్ళీ గోంగూర.
పెట్ట జుట్టాకు, మేక జుట్టాకు,
పెట్ట జుట్టు ఉండు బావా, మళ్ళీ గుర్తుకు రావా పేర్లు నాకు, నువ్వు తికమక చేసే నాకు.
ఓయమ్మ, ఇన్ని రకాల ఆకులు తెచ్చింది.
అవి ఇన్ని రకాల ఆకులన్నీ మన పెరట్లో కాసినాయి ఫ్రెండ్స్.
పెరట్లో
అవునా?
ఫ్రెండ్స్ అయ్యి మీకు ఇప్పుడు ఆకుకూర గిల్లుకునేటప్పుడు చూపించు.
కానీ మేము
కాకపోతే ఈరోజు తులసి కోట అక్కడికి జరిపి పెట్టుకునే పనులు ఫుల్ బిజీ అయిపోయింది, మీరేమనుకోమాకండి.
అది చూసేదానికి చిన్నగా ఉంది ఫ్రెండ్స్, ఎంత బరువు తెలుసా, మామూలు బరువు లేదు.
అమ్మో చెయ్యిలు తిప్పి మంట పుట్టిపోయింది, తనకు కూడా పరిస్థితి అట్టే ఉంది.
అన్నం అయితే అయిపోయింది.
అన్నం అయిపోయింది, పప్పు ఉడికిపోయింది బావా.
ఓకే, నిహారిక ఏమో మళ్ళీ పొయ్యి మీద చేస్తానింది, వద్దులే నిహారిక లేట్ అయిపోద్ది అని నా రిక్వెస్ట్ వల్ల గ్యాస్ మీద చేస్తుంది.
పప్పు ఉడికిపోయింది, అది కూడా కందిపప్పు.
ఓకే,
అర టీ స్పూన్ పసుపు. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఎందుకంటే గోంగూర ఉంది కొద్దిగా, అందుకోసం తగ్గించా. తర్వాత ఒక ఎర్రగడ్డ, టమోటాలు 3, పచ్చిమిర్చి ఓ 15 తీసుకున్నా, అడుగున ఉన్నాయి పచ్చిమిర్చి.
ఆ టమాటాలు కూడా మన పెరట్లో కాసినాయి, పైన మిద్ది మీద డాబా మీద కాసినాయి.
చాలా వరకు తగ్గించేసాను బాబా ఇంట్లో టమోటాలు కాసిన కాడి నుంచి.
నువ్వు కూర కట్ చేసినవన్నీ మళ్ళీ మొలకలు ఎత్తుకొని మళ్ళీ వస్తున్నాయి, అవే టమాటాలు ఇస్తా ఉన్నాయి.
ఇదిగో వేసేస్తున్నా గోంగూర, చిర్రాకు, పొయ్యి తోటకూర, పెరుగు తోటకూర.
వేసే
ఇట్టా ఆకుకూరలన్నీ వేసుకొని పప్పు చేసుకునేది మా అత్తమ్మ నేర్పించింది నాకు. పులగూర చేసుకోవచ్చు, లేదా కందిపప్పు వేసుకొని పప్పు చేసుకోవచ్చు. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. టేస్ట్ ఏంటంటే అన్ని ఆకులు కలిసి ఉంటాయి కదా, టేస్ట్ బాగుంటుంది. ఈసారి ఎప్పుడన్నా
మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా తీసుకొని. మంచిదే కదా ఆకుకూరలు.
లేదు ఇందులో మామిడికాయ కూడా వేసుకోండి, పచ్చి మామిడికాయ కానీ ఉంటే చిన్న మామిడికాయ.
అబ్బా ఇంకా అద్భుతం.
కాకపోతే గోంగూర వేస్తున్నాం కాబట్టి మామిడికాయ కొంచెం చిన్న సైజు తీసుకోండి, పులుపు ఎక్కువైపోద్ది. పెద్ద సైజు తీసుకున్నారనుకోండి ఈ ఆకుకూర మగ్గేసరికి కొంచెం అయిద్ది, అందుకోసం చెప్తున్నా. కలిపేసుకున్నాం. కలిపేసుకొని ఈ ఆకుకూర, టొమాటో, పచ్చిమిర్చి, చింతపండు అవన్నీ బాగా ఉడికేలా ఉడికిచ్చేసుకున్నాం. ఇందులోకి నంచుకోవడానికి ఏమనుకుంటున్నావు బావా?
అప్పడాలా,
కాదు, నీకు నచ్చినవి కాదు.
మిరకాయలా, అట్టయితే ఆమ్లెట్
అవును, భలే కనుక్కున్నావుగా.
నాకు నచ్చిందని చెప్పామంటే ఇంకా అదే కదా నాకు ఇష్టం.
కోడిగుడ్డు ఆమ్లెట్ అంటే ఎర్రగడ్డ ఏం లేకుండా ఉప్పు కారం ప్లీజ్ కొంచెం లైట్గా ఉప్పు కారం వేసేసుకొని అలా కలిపేసుకొని తర్వాత ఆమ్లెట్ వేసేసుకుంటే బాగుంటుంది.
నాకు ప్రాణం.
అయితే ఎర్రగడ్డ వేసుకుంటే ఏంటంటే ఆమ్లెట్ కొంచెం పెద్దదిగా కనిపించింది.
అవును,
ఎర్రగడ్డ లేకుండా గుడ్డుతో వేసేసి గుడ్డుతో వేసుకుంటే ఆమ్లెట్ వేసేటప్పుడు పెద్దదిగా ఉంటుంది, బాగా ఉబ్బిద్ది. కానీ చల్లారిపోయిన తర్వాత చిన్నది అయిపోద్ది.
చిన్నది అయిపోద్ది. ఆమ్లెట్ వేసిన ప్రతిసారి చైతన్యకి నాకు గొడవ, అది నాది ఇది నాది అని.
పంచుకుంటారు, ఎందుకంటే ఆమ్లెట్ వేసేటప్పుడే ఆ పెద్ద ఆమ్లెట్ నాది.
ఆ పంపకాల దగ్గర భలే గొడవ అయిపోద్ది ఫ్రెండ్స్. చైతన్య ఏం చేస్తున్నామ్మా? చింటాకాయ. అమ్మో, స్నానం చేసి రెడీ అవుతున్నావా?
మేకప్
దేవుడికి ఈరోజు నేను పెట్టేశా.
అన్నం అయిపోయిందయ్యా. ఉప్పు అయిందంటే ఎనిపి తాలింపు వేసేస్తాను, తర్వాత ఆమ్లెట్ వేడి వేడి
నేను తిన్ను అసలుకి.
ఏమే?
బాగుంటది.
నేను తినుపో.
ఏడబొమ్మంటావు
సర్లే సర్లే.
ఎంతసేపటికి అన్నం కూర చేస్తానే ఉంటావు.
సరే, ఇంకేం చేయమంటా?
ఇంకేం చేయాలి? ఏం చేయాలి చెప్పు.
ఇందా నుంచి చపాతీ అంటుండ్రే.
చపాతి అమ్మ చేయగలిగితే చేయి, లేకపోతే చపాతి చేసుకుందాం అన్న. ఆల్రెడీ
మా చెయ్యిలు మంటలు పుడుతున్నాయమ్మా.
ఆకుకూరలు కోసేసింది కదా.
వీలుంటే రేపు చేసుకుందాంలే.
ఇటు చూడు బంగారు తల్లి, నా మాట వినవా?
చపాతీ రేపు చేసుకుందాం.
మమ్మీ మాట వినవా? వింటావా వినవా?
కూర బాగా ఉడకని పరిగెస్తుంది తనే.
అట్టే అంటది,
ముందు నాకే, ముందు నాకే ఆకలిగా ఉంది అంటది.
ముందు నాకే అంటది. అవును కరెక్ట్ అది కూడా, ఎందుకంటే ఆమ్లెట్ వాసన చూసిందంటే చాలు.
ఉడకనే.
ఇందాకలా చపాతీ అని చెప్పాను ఫ్రెండ్స్, పొరపాటున గబక్క నేనే ఇప్పుడు యాడ్ చేస్తలే పాపం వంట.
ఇప్పుడు చపాతి తింటే చేయటం తొందరగా చేయొచ్చు, కానీ చేతులు మంటలు పోతున్నాయి.
అదే అదే అదే.
అందుకోసం లేట్ అయిపోద్ది. మళ్ళీ కూర కూడా చేయాలి అందులోకి. మళ్ళీ లేకపోతే ఇప్పుడు అప్పుడు దగ్గుతా ఉంది, చపాతీ చేసి చక్కెర వేసుకుని తింటది.
చక్కెర వేసుకుని అవును,
నువ్వు కూడా ఆ చక్కెర వేసుకుని తింటావు.
కరెక్ట్, నిజమే.
కరెక్ట్, అక్కడి నుంచే వచ్చింది అలవాటు.
మేమిద్దరం ఒకటే పార్టీ.
మీ ఇద్దరం ఒక పార్టీ. కూర కానీ పచ్చడి కానీ వేసుకొని మేము తింటాం ఫ్రెండ్స్. చక్కెర తక్కువే.
విజయం మంది.
అలవాటు చేయాలి డాడీకి కూడా.
రే పోరా, నువ్వు నీళ్ళు అయిపోయిలా నీకు పో చూసుకో. వేడివేడిగా అన్నం అయిపోతుంది, అందరం కూర్చో. ఏంది ఇక్కడ?
పని చేస్తుంది.
అమ్మో
నేను ఆమ్లెట్ వేస్తున్నాను తెలియాలి కదా.
అమ్మా, ఆ కూరగిన్నెలో ఉన్న సొన బయటకు వచ్చి పడుతుందేమో నువ్వు కలపడం.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? ఒక ఆమ్లెట్ ఇంకా పప్పు వెళ్ళిపెట్టుకున్నా.
మెత్తగా పప్పు ఎనిపేసింది ఫ్రెండ్స్, తిరగబోస్తే ఉంటుంది.
సూపర్గా ఉంటుంది. ఈలోపు ఆమ్లెట్ కూడా చేసేస్తున్నా. అమ్మ తీస్తావా ఒక్కరవ్వ? ఏం చేస్తున్నా చూసావా బావ నువ్వు?
చూసా సౌండ్ వస్తుంది కానీ ఆడ
పని
ఆడా
కింద పడుతుంది రే.
ఆమ్లెట్ మిస్ అయిపోద్ది అప్పుడు, నీకే మిస్ అయ్యింది అప్పుడు.
అప్పుడు అది
అది చూడరా అమ్మ, అది ఆడ పెట్టి ఇది ఒకరు కడుపురా తల్లి, ఇది పెట్టిరా.
కడుక్కొని వచ్చిందా? కడి ఉందిగా, కడి ఉందిగా మమ్మీ.
కానీ మాగలేస్తుంది.
అయిపోయింది బావా, రెడీ అయిపోయింది పప్పు. మనం బాగా ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు తాలింపు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకబెట్టిన అవసరం లేదు. ఒక్క నిమిషం తాలింపు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసుకొని దించేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయండి.
కానీ తొందరగా ఆమ్లెట్ పోయింది. దాంట్లో ఏం వేసాను హారిక? ఉప్పు కారం అంతేనా?
ఉప్పు కారం
ఓకే.
తొందరగా అయిపోవాలంటే ఇట్టా చేస్తే అయిపోద్ది.
ఎవరిది ఇది ఇప్పుడు ఆమ్లెట్?
ఈ ఆమ్లెట్ నీకే.
నాకేనా? మరి చిన్నది వచ్చింది, నాకొద్దు. బుజ్జి టెంకాయలకి ఏంటి నిద్రలో వల్ల I mean లేపించి ఆమెకి ఇచ్చింది.
భలే కనిపెట్టింది.
అంతలో నిద్రలో ఉన్నా సరే పైకి లేచి నాదేంది ఆమ్లెట్ ఇది చిన్నగా ఉంది, నాకు వద్దు ఇది అంటది.
ముందు ఏమంటది తెలుసా, మీరు తినేసారేమో కొనుక్కొని అని అనేది. మడబెట్టి మా ఆమ్లెట్ రెడీ అయ్యేసరికి
చేతో
సాల్ట్ డబ్బా తెచ్చు.
తల్లి చిన్ని టెంకాయలు బుజ్జి నాన్నలు రే లేరా బుజ్జి
చైతన్య
ఏమా
రారా పప్పు.
ఆకలి వేసిపోతుందిరా చింతల్లి.
మధ్యాహ్నం కూడా తెల్ల పాప మా అమ్మ.
నువ్వు తిన్నావా పాపం?
నాకు ఆకలి కాలేదు, నేను తినలేదని, నేను నువ్వు తినలేదు.
నువ్వు తినకపోతే నేనే తిన్ను తెలుసుగా.
నేను చెప్పాను కదా తినమని చెప్పి నిన్ను.
తినను నేను, నాకు మనసు ఒప్పదంతే.
ఉదయం దోశ తిని నాకు తినబుద్ధి కాలేదు ఫ్రెండ్స్.
తర్వాత నేను కూడా దోశ తిన్నా, ప్రత్యేకంగా ఇంకేం తినలా. ఎటు చదువుతున్నాడు చూడు, అసలు తెలియలేదు ఫ్రెండ్స్, మీకన్నా అర్థమైపోయి ఉంటుంది. నేను ఆయన అంట దోశ తిన్నాడంట, అప్పుడు నేనేం తిన్నాను?
చూడు సిట్టమ్మా, నాకు కొంచెం చెవుడు, కొద్దిగా గట్టిగా మాట్లాడు రంగస్థలంలో.
చిట్టమ్మ కదా నా పేరు. చూడా, సరే సరే. నువ్వేం తిన్నా?
అరే
దోశ తిన్నావా?
తినలే కానీ ఆయన పడిందిలే.
వినిపించిందా?
సిట్టిబాబుకి శివుడు కాదు ఇక్కడ,
మాటలు భలే మారుస్తున్నాడు ఫ్రెండ్స్.
మామూలు కూడా సిట్టిబాబుతో మోటార్ వేసిన నీళ్ళు వచ్చేస్తాయి బయటికి.
మాటలు చూసి నోషం మోటరా? మోటార్ నేను ఆపేసి వచ్చా.
సిట్టిబాబు పంపు సెట్ వేసాడంటే మొత్తం తడిసిపోవాలా.
ఆ పంపు సెట్టిని లేపు ఫస్ట్.
తీరా చేతు అన్నం వేసిన పల్లెం ఎదురు చూడకూడదు,
బంగారు తల్లి దా
అన్నం కోసం మనం ఎదురు చూడాలి. పైకి లే, ఎన్నిసార్లు చెప్పాను నీకు. చిన్న టెంకాయలో లే పైకి లే.
దా అమ్మా.
ఈరోజు 8:20 అయింది ఫ్రెండ్స్. బయట పని చేసుకొని నిహారిక వంట వండే లోపల ఆ లోపల నిద్ర దేవుడు పూనేసాడు ఇంక చిన్నాకి.
ఏంటంటే నేను నీకు చెప్పాను కదా బావా నిద్రపోద్దని.
లేయి వేడి వేడి అన్నం, అందులోకి ఆమ్లెటు. ఒరే చైతన్య, నీ ఆమ్లెట్ తీయేసుకుంటుందమ్మా. తర్రీ
ఇంకేంలే నన్ను
వేడి వేడి పప్పు, ఆహా గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్ స్మెల్.
ఒక్కసారి అటు చూడు ఆమ్లెట్స్ అయ్యా.
రే అన్నంలోకి నంచుకోవడానికి.
లేకపోతే దొంగలు ఇచ్చేస్తారు మీరు.
హలో సరే అయితే ఎన్ని కూడా వేస్తున్నా కానీ తిను, వదలు మాకు. అర్థమైందా? పడేయి మాకు ఎండుమిరపకాయ.
మా దా.
రారా తల్లి రా.
నీకు ఆమ్లెట్ దీంట్లో వేస్తుందా?
రా అమ్మ ఆమ్లెట్ వేసి
మళ్ళీ నేను తిట్టిద్ది పిల్ల. ఆమ్లెట్ ఏమి సపరేట్గా వేయాలి, పెద్దది కనిపించాలి మీకు.
రామ్మా
నీకు ఎండుమిరపకాయ వద్దకపోతే నాకేసేయి. చైతన్య
రామ్మా.
దా, ఇది ఆమ్లెట్ వేసేసారు రా చూడు.
అబ్బో కాలిపోతుంది
ఇదినా బంగారు చింతల్లి
నీ ఆమ్లెట్ ఎగిరిపోతే చెప్తున్నా గాల్లో. నీ ఇష్టం ఇంకా. ఏదైనా నీ ఇష్టం ఇంకా.
దా. నీకు మళ్ళీ ఆమ్లెట్ తినేస్తారు తొందరరా.
సూపర్ ఉంది రారా చైతన్య,
వద్దులే.
లేచిరా తింటా ఉంటాం మేము.
వచ్చింది చైతన్య.
నేను కొద్దిగా ఉప్పు తక్కువైనట్టుంది.
అవును కదా, నేను పిల్లల్ని తెచ్చిపెట్టమన్నా.
సాల్ట్
నా డౌట్ అంతే, డౌట్ క్లియర్ అయిపోయింది.
కొద్దిగానే.
లైట్గా ఏమంటావా? అన్నంలో కూడా వేసేది బావ నీకు.
వద్దు వద్దు, వేసే ఒక కూరలో లైట్ లైట్గా చాలే. కూరలో కొద్దిగా కొద్దిగా
అమ్మ చేతి నా కూరలో పైన ఉప్పేసే కానీ కలుపుకో బంగారు తల్లి.
కొద్దిగా లైట్గా తగ్గింది అంతేలే. లేచిరామ్మా తల్లిరా, రా.
బంగారు తల్లి దా.
కొద్దిగానే వేసిందిరా రా.
ఎక్కువ వేయలేదు మా. దా
ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోంచేస్తున్నాం, మీరు కూడా భోంచేసేయండి.
లైట్
టైం అయితే 8:25 అటు అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో vlog అయితే.
దా.
ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన happy family niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా. అంతవరకు సెలవు మరి.
Bye friends.
bye. మీరు కూడా భోజనం చేసేయండి.
Bye friends.
దామ్మా దా.
బంగారు తల్లి.
Bye friends.